హైదరాబాద్ లో నీళ్లు కలిసిన పెట్రోల్ను కొట్టిన బంక్ సిబ్బంది. షెర్రిగూడ పరిధిలోని హెచ్పిసిఎల్ బంక్ లో నిన్న రాత్రి తన బ్రేజా కారులో పెట్రోల్ కొట్టించుకున్న మహేష్ అనే వ్యక్తి ఈ రోజు తన కారు ఆగిపోవడంతో మెకానిక్ దగ్గరికి వెళ్ళగా నీళ్లు కలిసిన పెట్రోల్ కొట్టారని తెలిపిన మెకానిక్, దీంతో బంకుకు వచ్చి వాటర్ బాటిల్లో పెట్రోల్ కొట్టించగా నీళ్లు కలిసి ఉండటం చూసి సిబ్బందితో వాగ్వాదానికి దిగిన మహేష్.
కదిలియకు, ఒక దగ్గర పెట్టు.
ఇక్కడ కనబడుతున్నది పైకి వెళ్తుంది.
అదే అన్న, కొద్దిసేపు పెడితే తెలుస్తుంది అన్న.
వాటర్ ఇంకో ఏడుకు వచ్చింది, ఏడుకు వచ్చింది చూడు.
నేను చెప్తున్నా వాటర్ కాదు అది.
అన్న, అది వాటర్ కాదు అయితే మనం ఇప్పుడు మొత్తం పెట్టిన నేను చెయ్యి మొత్తం పెట్టిన చెయ్యి వాటర్ అయిందనుకో మన చెయ్యి ఆరదు.
కానీ
మేము కావాలంటే ఇప్పుడు ఏంది ఇది తీసుకొని సైడ్ పోయి మంట పెడదాము. వాటర్ అయితే మ- మంటతో
కాదన్నా బ్రదర్ బ్రదర్ సరేనే,
మంట మామూలుగా వాడుతుంది.
నేను అది ఇదే ఇదే పోతాం
అన్నా
మరి బండి ఎందుకు ఖరాబ్
మనం.
అన్నా అన్నా ఎందుకు
అయింది?
బండి ఎందుకు ఖరాబ్ అయింది?
మండుతో చెప్తా,
నువ్వు
ఆ, ఆ.
ఎందుకు మండుతో చెప్తా. ఆల్రెడీ సగం పెట్రోల్ ఉంది, సగం వాటర్ ఉన్నాయి.
ఈ- నేను
పెట్రోల్ ఉన్న కాడికి
వాటర్
నేను నేను
మండుతుంది,
కలవంది అట్లా రాదు.
ఏమంటున్నానే
పెట్రోల్ ఉన్న కాడికి మండుతుంది.
ఆ వాటర్ కింద అట్లా అసలు రానే రాదంటే ఎంత అది కలుస్తున్నా.
నేను ఏమన్నా ఈ- ఈడికి తీ- ఈడికి తీసేద్దామని.